మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం అమలు చేయాలి. కాంగ్రెస్ మేనిఫెస్టోను వెంటనే అమలు చేయాలి. కాంగ్రెస్ హామీలను వెంటనే అమలు చేయాలి. కాంగ్రెస్ హామీలను వెంటనే. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఏది ఏమైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ తన హామీ ప్రకారం ప్రభుత్వానికి రాకముందు బహిరంగంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు నేను అధికారంలోకి రాగానే వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పారు. వృద్ధులు వితంతువులకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ వెంటనే ఇస్తానన్నారు. మీరు మాకు ఓట్లేయండి, మరుక్షణం మీకు పెన్షన్లు పెంచుతారని చెప్పేసి నేటికి ఇరవై ఒక్క రోజులు అవుతా ఉన్నది, ఇరవై ఒక్క నెలలు అవుతా ఉన్నది. ఈ ఇరవై ఒక్క నెలల నుంచి వికలాంగుల్ని, వృద్ధులు, వితంతువుల్ని కాంగ్రెస్ పార్టీ పచ్చి మోసం చేసింది. వెంటనే పెన్షన్లు పెంచుతావా, రాజీనామా చేస్తావా అని చెప్పేసి మా నాయకుడు, వికలాంగుల ఆత్మబంధువు, వృద్ధులు వితంతువులు పెన్షన్ ప్రదాత, ఆరోగ్యశ్రీ స్ఫూర్తిదాత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కలెక్టరేట్ లో దిగ్బంధనం కలెక్టరేట్ లో ముట్టడి జరుగుతూ ఉన్నది. వెంటనే రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీకి కట్టుబడి, మీరు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ హామీకి కట్టుబడి వెంటనే మీరు పెన్షన్లు పెంచ పెంచుతురా లేదంటే రాజీనామా చేస్తారని చెప్పేసి ఈరోజు బిహెచ్పిఎస్, సిపిహెచ్పిఎస్, మన ఎంఆర్పిఎస్ నాయకత్వంలో మీకు కలెక్టరేట్ ముందు మహాధర్నా చేయడం జరుగుతూ ఉంది.